హలో అండి, welcome back to our channel Eastmanjasmin creations three two one. చాలా రోజుల తర్వాత అయితే ఇట్లా నా ఫేస్ అయితే చూపిస్తున్నాను. ఈ మధ్య సరిగా హెల్త్ ఏం అంతగా బాగుండడం లేక ఫీవరు, కోల్డ్, వెదర్ చేంజ్ అయింది కాబట్టి సరిగా అయితే కుకింగ్ వీడియోస్ చేయలేకపోయాను. ఈరోజు ఎట్టకేలకైతే చేస్తున్నాను. చాలామందికి కోల్డ్ ఇట్లా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆవిరి నుంచి వచ్చే గాలి ఉంటుంది కదా, దాంట్లో ఇట్లా పెట్టుకుంటే కఫ్, కోల్డ్ ఇవన్నీ అయితే తగ్గుతాయి అన్నమాట. నేనైతే ట్రై చేశాను, అందుకే చెప్తున్నాను. ఎప్పుడు పప్పు సొరకాయ విడివిడిగా చేశాను కదా, ఈరోజు అయితే మిక్స్డ్ కంబైన్డ్గా వేస్తున్నాను పప్పు విత్ సొరకాయ. చూద్దాం టేస్ట్ ఎలా వస్తుంది అని చెప్పేసి నేనైతే ట్రై చేస్తున్నా. ఎప్పట్లాగానే బ్యాళ్ళల్లో బ్యాళ్ళు ఉడకబెట్టుకుంటున్నా. బ్యాళ్ళు ఉడకబెట్టుకొని దాంట్లో ఒక వెల్లుల్లి, ఒక తెల్లవాయి వేసుకోవాలన్నమాట. అవి రెండు కంపల్సరీ వేసుకోవాలి, అస్సలు మిస్ చేయొద్దు. మెయిన్ పప్పుకు టేస్ట్ రావాలంటే అవే వేసుకోవాలన్నమాట. పప్పు ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక రెండు చిన్నగా తరిగిన టమోటాలు, పప్పు మనం ఎలాగో ఎనుపుతాం కాబట్టి ఇట్లా సొరకాయ ముక్కలు చాలా పెద్దగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సన్నగా అట్లా ఏం కట్ చేసుకోకూడదు. అయితే ఈ విధంగా కట్ చేసుకొని చాలా లావు ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది సొరకాయ. ఇట్లా కట్ చేసుకొని మూత వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. మనం మూత వేస్తేనే ఆ ఆవిరికి అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను ఎక్కువ మంటలో పెట్టేసి కుక్ చేసుకుంటున్నా. ఇదైతే చాలా బాగా మెత్తగా ఉడికేంత వరకు చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, చాలా వరకు అయితే ఉడికిపోయింది. సొరకాయ అయితే పప్పు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది, సొరకాయ ఇంకా ఉడకాలన్నమాట. సొరకాయలో చాలా కాంబినేషన్ వెరైటీస్ ఉన్నాయండి. సొరకాయ పచ్చడి, సొరకాయ తాలింపు, ఇట్లా చాలా చాలా ఉన్నాయి. అయితే సొరకాయలో ఉండే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే వేరువేరుగా ఉండేటన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఈరోజు అయితే ఒకసారి సొరకాయ పులుసు చేశాను కదా, ఇంకో ఈసారి అయితే సొరకాయ పప్పు చేస్తున్నా. నెక్స్ట్ టైం సొరకాయ పచ్చడి చేద్దాం. పసుపు అయితే వేసుకోవాలా. ఇది చెప్పాను కదా కొంచెం ఉడికిపోయేసింది. యాజ్ యూజువల్గా పసుపు, కొంచెం చింతపండు వేసుకోవాలా. చూసారా, ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. చింతపండు కొంచెం తక్కువనే వేసుకున్నాను. ఇది ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పౌడర్ అనమాట. అందుకే కొంచెం అట్లా ఎక్కువ స్మూత్ లేకుండా ఉంది. దేన్నైనా కూడా అంత స్మూత్గా చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందని నేను అనుకుంటాను. అంటే కొంచెం ఒక్కలు ఒక్కలుగా అట్లా వేసుకున్నాను. ఇట్లా సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ మెయిన్, మనం ఎంత రుచిగా చేసుకున్నా లాస్ట్కు సాల్ట్ అనేది లేకపోతే వేస్ట్ అండి. అందుకే సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలా మిక్స్. ఎందుకంటే ఇదంతా బాగా దానికి పట్టాలి కదా, సాల్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, వాటర్ ఎక్కువ వేసాం కాబట్టి. ఇంకా కారం పొడి వేసుకోవాలా. కారం పొడి చూసారా, కారం పొడి అంటే మనం ఎంత కారం తింటామో అంతే వేసుకోవాలా, ఎక్కువ అవసరం లేదు. కొంతమంది అయితే కారం ఎక్కువ తింటారు, కొంతమంది అస్సలు తినరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇష్టం లేకుండా ఉంటుంది కారం చాలామందికి, అందుకే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇది ఇట్లా ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకా పక్కన పెట్టుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. మూత వేసి స్లోగా స్లో మంటలో పెట్టుకొని ఉడికించుకోవాలా. కొంచెం సేపు హైలో పెట్టి తర్వాత స్లో మంటలో ఉడికించుకోవాలా. ఈ వాటర్ అంతా ఫుల్గా అయిపోవాలా, అడుక్కు రావాలా, అంతవరకు ఉడకబెట్టుకుంటానే ఉండండి. చూసారా, ఇట్లా ఫుల్ వాటర్ అంతా పోయేంత వరకు. ఆలోపు రైస్ అయితే పెట్టాను, ఇదంతా చల్లారి పెట్టుకున్నాను. దీన్ని ఇంకా వెనుపుకోవాలన్నమాట. ఫస్ట్ దీన్ని అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇట్లా సైడ్లో ఏదన్నా ఒక గిన్నెలో వేసుకొని మొత్తం స్మూత్గా వచ్చేలా వేసుకోవాలి. చాలామంది మిక్సీలో వేసుకుంటారు, నాకు ఎందుకో ఇష్టం ఉండదు. పప్పు గుత్తితోనే ఇట్లా దీన్ని రబ్ చేసేసి చేసేసుకుంటే ఎనుపుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ ప్రాసెస్లో మరీ మెత్తగా చేసుకోకూడదు, అదేదో పేస్ట్ లాగా కొంచెం ఇట్లా కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది. ఇంకా తిరువాత కోసం అయితే కొంచెం చిన్నది ఎర్రగడ్డ, ఉల్లిపాయ, ఆవాలు, కరివేపాకు వేసుకున్నాను. అది బాగా దూరగా వేగిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని ఇట్లా వేసుకొని దోశలాగా తిప్పుకోవాలన్నమాట. అంటే ఊరికి దోశలాగా తిప్పుకుంటారు, నేను జస్ట్ ఊరికే చెప్తున్నాలేండి, ఏదో బాగుంది కదా అని ఊరికి అట్లా వేస్తున్నాను. ఇట్లా ఇదంతా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. బా అంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు దీన్ని బాగా నూనెలో ఉడకబెట్టుకొని తర్వాత దించుకొని తినేస్తే అయిపోతుంది. ఇదేనండి చాలా సింపుల్గా ఉండే పప్పు అనేది. దీంట్లో చాలా బాగుంటుంది. పప్పులో ఎన్నో రకాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చేస్తాను. కానీ పప్పు అనేది ఎక్కువగా తినకూడదు అని చాలామంది అంటారు, ఎందుకో నాకు తెలియదు. మేమైతే ఎప్పుడో ఒకసారి లేండి చేసేది. చూసారా, కొన్ని వాటర్ వేసుకొని దాంట్లో షెర్వెలో ఉండింది కదా, ఆ దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇట్లా ఈ విధంగా ఉండాలి. నూనె అంతా పా బాగా పైకి వచ్చింది కదా, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసుకుంటే తినేస్తే సరిపోతుంది. ఆల్రెడీ రైస్ అనేది అక్కడ ఉడికింది కదా, అన్నం కూడా అయిపోయింది. ఇట్లా కూర అయితే ఈ కూర కూడా ఇలా అయిపోయింది. ఇవి ఇది మీకు ఎలా నచ్చిందో లైక్ చేసి సబ్స్క్రైబ్.